Hi viewers, welcome to Oneindia Telugu. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా రాజధాని అమరావతిలో పనులన్నీ కూడా శరవేగంగా జరుగుతూ వస్తూ ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో రేపు ఫిబ్రవరి ఆరవ తేదీన అమరావతి ఉద్దండరాయునిపాలెంలో క్వాంటమ్ వ్యాలీకి సీఎం చంద్రబాబు అయితే శంకుస్థాపన చేయనున్నారు. ఈయన ఇది ఈ ప్రాజెక్ట్ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలంటే ఇది ఒక ఏదైతే చంద్రబాబుకు ఒక కలల ప్రాజెక్ట్ అని చెప్పుకోవచ్చు Quantum Valley అనేది. దీనికి సంబంధించి బడ్జెట్లో కూడా భారీగానే నిధులు కేటాయించారు సెంట్రల్ బడ్జెట్లో. సో ఈ నేపథ్యంలో క్వాంటమ్ వ్యాలీకి పనులు త్వరితగతిన పూర్తయ్యి ఎలాగో చర్యలు చేపట్టడానికి ఇదొక గుడ్ న్యూస్గానే మనం భావించాల్సి ఉంటుంది. రేపు ఉద్దండరాయునిపాలెంలో క్వాంటమ్ వ్యాలీకి అయితే భూమి పూజ చేసి ఈ పనులన్నింటినీ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు అయితే ప్రారంభించనున్నారు. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున రైతులు కూడా పాల్గొననున్నారు. ఎందుకంటే రాజధాని నిర్మాణంలో రైతుల పాత్ర అనేది అమోఘమనే చెప్పుకోవాలి. ఎన్నో వేల ఎకరాలను మూడు పంటలు పండేటటువంటి భూములను సైతం రాజధాని అభివృద్ధి కోసం వాళ్ళంతా కూడా ఇచ్చిన నేపథ్యంలో రైతులకు కూడా చాలా ప్రాధాన్యత ఇస్తూ వస్తూ ఉన్నారు. అక్కడ జరిగే ప్రతి కార్యక్రమానికి కూడా వాళ్ళని ముఖ్య అతిథులుగా వాళ్ళందరినీ కూడా పిలుస్తూ వస్తూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో అప్పటికే అమరావతిలో చూసుకున్నట్లయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా వివిధ రకాల అభివృద్ధి పనులు అనేది శరవేగంగా కూడా జరుగుతూ ఉన్నాయి. సిఆర్డీఏ కార్యాలయం అలాంటివి కూడా అందుబాటులోకి వచ్చి అక్కడ పనులు కూడా ప్రారంభమవటం జరిగింది. మొత్తానికి చూసుకున్నట్లయితే శాశ్వత భవనాలన్నీ వేగంగా అక్కడ జరుగుతూ ఉన్నాయి. ప్రస్తుతం అయితే రేపు చూసుకున్నట్లయితే ఉద్దండరాయునిపాలెంలో క్వాంటమ్ వ్యాలీకి అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు శంకుస్థాపన అయితే చేయనున్నారు. ఈ కార్యక్రమానికి చాలా పెద్ద ఎత్తున రైతులంతా కూడా పాల్గొనున్నారు. ఇది ఒక గుడ్ న్యూస్ గానే భావించాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. త్వరితగతిన పనులన్నీ పూర్తి చేసి దీనిని త్వరగా ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా కూడా అక్కడ అక్కడ ఉన్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా త్వరితగతిన పూర్తయ్యేలాగా అధికారులకైతే చంద్రబాబు ఇప్పటికే ఆదేశాలు కూడా ఇవ్వటం జరిగింది. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ వెంకట్తో Lakshmi, One India News Telugu, Vijayawada.